అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదోదానా లేచిరారే ఇల్లు టిఫిన్. మనమైతే టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI I10 Sports 2011. Second car వచ్చేసి Alto K10 2012. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లు ఉన్నాయి, మీకోసం తొందరగా ఇప్పించాలని రెండు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నా. కాబట్టి కొంచెం లైక్ మంచిగా కొట్టండి, ఓకేనా? బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి HUNDAI I10 Sports 1.2 model, 2010 ending manufacturing, 2011 registration, 2031 వరకు RC valid, power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. But మొత్తం 75,000 మాత్రమే తిరిగింది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 1,45,000 ఫైనల్ ఫిక్స్డ్ అంటున్నారు, ఓకేనా? 2031 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, inbuilt music system, sports variant, top model, type 2 model, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 75,000 మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవెన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోండి. HUNDAI i10 Sports 2011, 2031 వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 75,000, inbuilt music system, leather seatings, ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Serial number 1, Hyderabad location. Serial number 2 చూడవచ్చు, హైదరాబాద్ నుండి పెట్టిన మనకు Alto K10 2012 VXI, power steering, power window, central locking, AC chilled, company paint, non accident, single owner car. 76,000 మాత్రమే రన్ అయింది. 80% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Alto K10 VXI, power steering, power windows ఉంటాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, less driven. Car అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ 145 అన్నారు. Final to final 1,29,500 final అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి, ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం సైఫ్ కార్స్ వరల్డ్లో. ఎందుకంటే తక్కువ రేట్లో కార్లు ఇప్పించాలి, అందరూ కార్లు తిరగాలి, మా అమ్మ నాన్న అక్క చెల్లె అని, ఓకేనా? కార్లు అయితే ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసుకోండి. చెక్ చేయరాకుంటే మెకానికల్గా చెక్ చేసుకోండి. చేసుకొని కార్ దగ్గర మొత్తం ఓకే అయితే పేమెంట్ కట్టి తీసుకోండి, ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓన్ నెంబర్ వస్తుంది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 number pics పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay, right, best of luck, have nice day, right.